ఒకరోజు ఒక గొప్ప ముని Dasharatha రాజు దగ్గరికి వచ్చి, రాజా, నాకు నీ కొడుకు సహాయం కావాలని అడిగారు. రాముడు అప్పుడు ఏం చేశాడో, ఎలాంటి పెద్ద సహాయం చేశాడో తెలుసుకుందామా? రాముడు ఆయన సోదరులు పెరుగుతుండగా ఒకనాడు Vishwamitra ఉడని గొప్ప ముని అయోధ్యకు వచ్చాడు. Dasharatha మహారాజు ఆయనను ఎంతో గౌరవంగా ఆహ్వానించాడు. అప్పుడు Vishwamitra ఉడు, రాజా, నేను అడవిలో ఒక పెద్ద యాగం చేస్తున్నాను. కానీ Maricha ఉడు, Subahu అనే రాక్షసులు ఆ యాగాన్ని పాడు చేస్తున్నారు. ఆ యాగాన్ని కాపాడడానికి నీ కుమారుడైన రాముని, Lakshmana ఉని నాతో పంపు అని అడిగాడు. Dasharatha మొదట భయపడ్డాడు. కానీ వశిష్ఠుడు చెప్పిన మాటలు విని రాముని గొప్పతనం తెలుసుకొని వాళ్ళను పంపడానికి ఒప్పుకున్నాడు. దారిలో తాటకి అనే భయంకరమైన రాక్షసి ఎదురవగా రాముడు తన బాణంతో ఆమెను సంహరించాడు. ఇది చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. చివరగా సిద్ధాశ్రమం చేరుకున్నాక రాముడు, Lakshmana యాగాన్ని కాపా కాపలాగా ఉన్నారు. రాక్షసులు ఆకాశం నుండి వచ్చి యాగాన్ని పాడు చేయబోతుండగా రాముడు తన బాణాలతో వారిని తరిమి కొట్టాడు. యాగం విజయవంతంగా పూర్తవడంతో Vishwamitra ఉడు ఎంతో సంతోషించి రాముడికి, Lakshmana ఉడికి ఎన్నో దివ్యమైన అస్త్రాలను బహుమతిగా ఇచ్చాడు.